ఈరోజు నాకు ఇచ్చినటువంటి మాట యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన రెండవ మాట. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు పలికిన ప్రతి మాట, ఆయన నోట నుండి వచ్చిన ప్రతి మాట కూడా విలువైందండి. ఆయన జీవితంలో చివరిగా పలికిన మాటలకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఏడు మాటల్లో కూడా మొదటి మూడు మాటలు ఇతరుల కొరకు పలికిన మాటలుగా, అదేవిధంగా మిగిలిన మా నాలుగు మాటలు తన కొరకు పలికిన మాటలుగా మనం గమనించవచ్చు. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు మరణం అనేది అప్పటికప్పుడు అనుకుని జరిగిందైతే కాదండి. అది జగత్తు పునాది వేయబడక మునిపే తండ్రి సంకల్పం. మనం పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చూసుకున్నట్లయితే, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. ఆయన అంటే ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారు. జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడెను. చాలండి. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు నియమింపబడ్డారంటండి? జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడ్డారు. ఎందుకు నియమింపబడ్డారంట? పై వచనంలో చూసుకున్నట్లే పై వచనంలో చూసుకున్నట్లయితే మన విమోచన కొరకు జగత్తు పునాది వేయబడక మునుపే యేసుక్రీస్తు ప్రభువారు నియమింపబడడం జరిగింది. అంటే ప్రియులారా, తండ్రి మన విమోచన కొరకు కుమారుణ్ణి జగత్తు పునాది వేయబడక మునుపే నియమించడం జరిగింది. అంటే క్రీస్తు మరణం అనేది జగత్తు పునాది వేయబడక మునుపే నిర్ణయించడం జరిగిందండి. అదేవిధంగా యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం చూసుకున్నట్లయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నశింపక నిత్య జీవం పొందినట్లు. అంటే మనం నశించిపోకుండా ఉండడం కోసం కుమారుణ్ణి మనకి అనుగ్రహించడం జరిగింది ప్రియులారా. అదేవిధంగా అనేక మంది ప్రవక్తలు కూడా యేసు మరణం గురించి మాట్లాడినట్టుగా మనం లేఖనాలలో గమనించవచ్చు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం యేసుని గూర్చి ప్రవచనాలు మనకి అక్కడ కనబడతాయి. అదేవిధంగా తండ్రి కూడా ప్రవక్తల ద్వారా యేసును గూర్చిన ప్రవచనాలు ప్రవచింపబడతాయని ఆమోసు గ్రంథం మూడో అధ్యాయము ఏడో వచనంలో చెప్పినట్లుగా మనం గమనించవచ్చు. అయితే నాకు ఇచ్చినటువంటి మాట లూకాసు వార్త ఇరవై మూడో అధ్యాయము లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై మూడో వచనం ఒకసారి చదవండి. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాననెను. ప్రియులారా, ఈ వాక్యంలో ఒక పరిశుద్ధుని తీసుకెళ్ళి ఇద్దరు అపరిశుద్ధుల మధ్యలో నిలబెట్టినట్లుగా మనకి వాక్యంలో కనబడుతుంది ప్రియులారా. మరి ఆ దొంగలు బందిపోటు దొంగలు, చిన్న చిన్న దొంగతనాలు చేసిన వాళ్ళైతే కాదండి. అలాంటి దొంగలు వాళ్ళు వాళ్ళ పాపాలు అనేవి నిరు నిరూపింపబడినాయి కాబట్టి వాళ్ళకి ఆ శిక్షకు వాళ్ళు తగినవారు. మరి యేసుక్రీస్తు ప్రభు వారిలో ఎలాంటి దోషము లేదండి, ఆయనలో ఎటువంటి పాపము లేదు. ఆయన చెప్తారు కదా పబ్లిక్లో, నాలో పాపం ఉన్నదని మీలో ఎవరు స్థాపించగలరు అని చెప్తాడండి. యేసుక్రీస్తు ప్రభులో ఎలాంటి దోషము లేదు, ఆయనలో ఎలాంటి పాపం లేదు. అప్పటి గవర్నరు పిలాతు గారు కూడా ఈయనలో నాకు ఏ దోషము కనబడటలేదని మొత్తం మూడు సార్లు చెప్పడం జరుగుతుంది. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో గమనించండి వాక్యాలు. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ముప్పై ఎనిమిదో వచనంలో ఒకసారి చెప్తాడండి, ఈయనలో నాకు ఏ దోషము కనబడటలేదు. అదేవిధంగా యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో రెండోసారి చెప్తాడండి. అదేవిధంగా యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో మూడోసారి చెప్పడం జరుగుతుంది. అంటే ఆయనలో ఏ దోషము లేదని అప్పుడు గవర్నర్ చెప్పినప్పటికీ కూడా అన్యాయపు తీర్పు పొందడం జరిగింది. ఇలా ఎందుకు జరిగింది అని మనం ఆలోచిస్తే యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము ఎనిమిదో వచనం ఒకసారి చూసుకున్నట్లయితే, అన్యాయపు తీర్పు నొందినవాడై అతడు కొనిపోబడెను, అతడు చాలండి, అన్యాయపు తీర్పు నొందినవాడై అతడు కొనిపోబడెను, ఈ లేఖనం నెరవేరబడినట్లు. అదేవిధంగా పన్నెండో అధ్యాయము లాస్ట్ వచనం చూడండి, అతిక్రమము చేయవారిలో ఎంచబడినవాడు ఆయన. ఈ వాక్యము నెరవేరినట్లు, ఈ లేఖనాలు నెరవేరినట్లు యేసుక్రీస్తు ప్రభువారిని ఇద్దరు అపరిశుద్ధుల మధ్యలో ఉంచినట్లుగా మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ మనకి లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడులోకి వచ్చేయండి. మనకి ఇక్కడ ఇద్దరు దొంగలు కనబడతారండి కదండి. ఇద్దరు దొంగలు కూడా మొదట యేసుక్రీస్తు ప్రభువారిని దూషించడం జరుగుతుంది. కొంతమంది అనుకోవచ్చు ఒక దొంగ మంచివాడు, ఒక దొంగ చెడ్డవాడని. కాదండి, మొదట అయితే ఇద్దరు దొంగలు కూడా ప్రభువుని అర్థం చేసుకోరు ప్రియులారా. మనం మార్కు సువార్త పదిహేనో అధ్యాయము ముప్పై రెండో వచనం చూసుకున్నట్లయితే, ఇశ్రాయేలు రాజుకు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగి రావచ్చును, అప్పుడు మనము చూచి నమ్ముదమని ఒకరితో ఒకరు చెప్పుకునిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి. అంటే ఇద్దరు దొంగలు కూడా యేసు ప్రభు వారిని నిందించడం జరిగింది ప్రియులారా. అదేవిధంగా మనం మత్తయి సువార్తలో కూడా చూసుకున్నట్లయితే, మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడో అధ్యాయం అండి, నలభై మూడు నుంచి చూసుకున్నట్లయితే, వాడు దేవుని యందు విశ్వాసం ఉంచెను, నేను దేవుని కుమారుడని చెప్పెను గనుక ఆయనకి ఇష్టడైతే ఆయన ఇప్పుడు వారిని తప్పించునని చెప్పిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే నిందించిరి. అంటే మనకి ఇద్దరు దొంగలు కూడా దూషించినట్లు కనబడుతుంది. అలాగే నిందించిరంట. ఎలా నిందించారు? ముప్పై ఎనిమిదో వచనం దగ్గర నుంచి చూసుకున్నట్లయితే, మరియు కుడివైపున ఒకడును ఎడమవైపు ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి. ఆ మార్గమున వెళ్ళుచున్న వారును తలలు ఉలుచు దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. అలాగే శాస్త్రులను పెద్దలను ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహసించిరి. అపహసించుచు, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన యెడల వాణ్ణి నమ్ముదము. చాలండి. ఎలా అయితే నిందించారో సేమ్ టు సేమ్ ఆ దొంగలు కూడా అలాగే నిందించారు. ఆ దొంగలు అపరిశుద్ధులండి, వాళ్ళ దొంగతనం అనేది నిరూపింపబడి. మరి ఇద్దరు దొంగల్లో ఒక దొంగ మారినట్లుగా మనం గమనించవచ్చు. మరి ఆ దొంగ ఎలా మారాడు అని మనం ఒక్కసారి ఆలోచించగలిగితే, మొదటైతే ఇద్దరు దొంగలు దూషిస్తారు, దొంగలు ఇద్దరు దూషిస్తారు కదండి, దూషిస్తారు, ప్రభువుని అర్థం చేసుకోరండి. మరి రెండో దొంగ మార్పు సడన్గా ఎందుకు వచ్చింది ఒకసారి మనం ఆలోచించగలిగితే, యేసుక్రీస్తు ప్రభువారు సిలువు సిలువు మీద ఉన్నప్పుడు యేసుక్రీస్తు ద్వారా మేలులు పొందిన వారు అక్కడికి రాకుండా ఉంటారండి? వస్తారు కదండి. మేలులు పొందిన వారు వస్తారు, ఆయన ద్వారా స్వస్థత పొందిన వారు వస్తారు, ఆశ్చర్యకార్యములు జరిగింపబడిన వారు కూడా అక్కడికి వస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మనమే ఎవరైనా మనకు ఒక మేలు చేశారనుకోండి, మనం ఏం చెప్తాం?
వీళ్ళు నాకు మేలు చేశారని మనం గొప్పగా చెప్పుకుంటాం. అలాంటిది యేసుక్రీస్తు ప్రభువారు అంతటి మహానుభావుడు, ఆయన ఎన్నో ఆశ్చర్యకార్యములు, అద్భుత కార్యములు, సూచక క్రియలు ఎన్నో చేశారండి. మరి ఆయన చేసిన మేలుల కోసం అక్కడ వచ్చిన జనాలు చెప్పుకోకుండా ఉంటారండి? ఉదయం తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు సిలువ మీద ఉన్న ఆయన కోసం జనాలు చెప్పుకోకుండా ఉంటారా? ఈయనే నాకు కళ్ళు ఇచ్చాడు, ఈయనే నన్ను స్వస్థపరిచాడు, ఈయన నాకు మేలు చేశాడని చెప్పుకోకుండా ఉంటారా? ఆ మాటలు దొంగ చెవును పడకుండా ఉంటాయా? ఆ దొంగ చెవున పడడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన మొదటి మాట, తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరిని వీరిని తెలియదు కనుక వీరిని క్షమించు అని చెప్తున్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరు ఎన్ని మాటలు అన్నా కూడా ఆయన ఏం చెప్తున్నాడు? తండ్రి వీరిని వీరు ఏం చేస్తున్నారు వీరికి తెలియదు, వీరిని క్షమించు అంటున్నాడు. పక్కలో బల్లెంతో పొడిస్తే తండ్రి వీరికి ఏం తెలి వీరు ఏం చేస్తున్నారు వీరికి తెలియదు, వీరిని క్షమించు అంటున్నారు. ముల్లి కిరీటం పెట్టిన వాళ్ళని క్షమించు అంటున్నాడు. అంతటి క్షమాహృదయం కలిగిన యేసుక్రీస్తు ప్రభువారు ఆ మాట అన్నప్పుడు ఆ దొంగ హృదయం కరిగిపోయి ఉండాలి కదా ప్రియులారా, కదండి? అంతటి మహానుభావుడు ఎంతోమంది ఎన్నో హింసలు బాధలు పెడుతున్నా కూడా ఆయన ఏం చెప్తున్నాడండి? క్షమించు అంటున్నాడు. ఆ దొంగ హృదయం కరిగిపోయి ఉండాలి ప్రియులారా, బద్దలై ఉండాలి అతని హృదయం. పశ్చాత్తాపడ్డాడు, అతనిలో ఆలోచన మొదలైంది, మార్పు చెందడం మొదలైంది. అయితే మరి మొదటి దొంగ కోసం మనం ఆలోచించినట్లయితే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి చదువుకుంటే, వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు. చాలండి. వ్రేలాడవేయబడిన అంటే అతను కూడా, ఆ దొంగ కూడా సిలువ మీద ఉన్నాడు కదండి. వ్రేలాడవేయబడిన అంటే చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు అతను. కాసేపట్లో చస్తాడు వాడు కదండి. చని చనిపోతాడని తెలిసినప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారిని ఏం చేస్తున్నాడంట? దూషిస్తున్నాడు. అంటే అతనిలో మార్పు వచ్చిందండి? మార్పు రాలేదండి. చనిపోయి స్థితిలో ఉన్నా కూడా అతనిలో మార్పు రాలేదు. మనం కూడా ఆలోచించినట్లయితే దేవుడు మనకి శ్రమలు పెడతాడండి. ఆ శ్రమలు ఎందుకు వస్తాయంట? మనం మార్పు చెంది ముందుకు వెళ్ళడం కోసం వస్తాయంట. కానీ శ్రమలు వచ్చినప్పటికీ చనిపోయే స్థితిలో ఉన్నా కూడా అతనిలో మార్పు అనేది రావడం జరగదండి. పొగరుతో కూడిన మాటలు ఇక్కడ ఈ దొంగలో మనకి కనబడుతున్నాయి. చూడండి, నువ్వు క్రీస్తు కదా. చూడండి, యేసుక్రీస్తు ప్రభువుని ఎంత హేళనగా మాట్లాడుతున్నాడు. నువ్వు క్రీస్తు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము. ప్రియులారా, ఇక్కడ చాలండి, నిన్ను నువ్వు రక్షించుకొనుము అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు రక్షించుకొనలేరండి. ఆయన ఒక్క మాట చెబితే పన్నెండు సేనా వ్యూహముల కంటే అధికమైన దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేస్తాయి ప్రియులారా. అలాంటిది ఆయన ఆయనను రక్షించుకొనలేడా? మన విమోచన కొరకు భరిస్తున్నాడు కదండి యేసుక్రీస్తు ప్రభువారు. శ్రమ అనుభవిస్తున్నారు.
ఏమంటున్నాడు? మమ్మను కూడా రక్షించమని చెప్పాను. అసలు ఆ దొంగకి అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఆ దొంగని రక్షించడానికే యేసుక్రీస్తు ప్రభువారు శ్రమ అనుభవిస్తున్నారు. ఆ విషయం ఆ దొంగకి అర్థం కాలేదండి. అయితే ప్రియులారా, మొదటి దొంగలో మనకి ఏం కనిపిస్తుందంటే గర్వం కనిపిస్తుందండి. చనిపోయే స్థితిలో కాసేపట్లో చనిపోతానని తెలిసినా కూడా మార్పు లేదు, గర్వం ఉంది. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, నాశనమునకు ముందు గర్వం నడుస్తుంది. అయితే ఈ దొంగలో మనం ఇది గమనించవచ్చు. ఇలాంటి స్వభావం ఉంటే ఖచ్చితంగా అలాంటి వారు ఎక్కడికి వెళ్ళిపోతారండి? నరకానికి వెళ్ళిపోతారు. అయితే మనం మొదట్లో చెప్పుకున్నాం, ఒక దొంగ మారాడు, అతనిలో ఏమొచ్చింది? మార్పు వచ్చిందని గమనించాం. అయితే ఆ దొంగ ఏం చేస్తున్నాడో చూడండి, నలభయో వచనం దగ్గర నుంచి. అయితే రెండో వాడు వానిని గద్దించి, చాలండి చాలండి, పాయింట్ వైజ్గా చెప్పుకుందామండి మనం. అయితే రెండో వాడు ఏం చేస్తున్నాడంటే వాడిని గద్దిస్తున్నాడు. దూషిస్తూ ఉంటే ఏం చేశాడంట? మొదట వాడి నోరు మూయించాడు. యేసుక్రీస్తు ప్రభువారు మొదట ఏం చేశాడు? వారి నోరు మూయించాడు. ప్రియులారా, అతనిలో మార్పు వచ్చింది. ఆ దొంగలో మొదట గద్దించాడంట. గద్దించాలంటే, ఒక వ్యక్తిని గద్దించాలంటే గద్దించే వ్యక్తి ఎలా ఉండాలండి? యథార్థ హృదయుడై ఉండాలి, పక్షపాతం చూపించని వాడై ఉండాలి, మంచి మనసున్నవాడై ఉండాలి. అలాంటి వాడైతేనే ఎదుటివారిని గద్దించడానికి గద్దిస్తాడండి. అయితే చూడండి, అతన్ని గద్దిస్తున్నాడు. నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడని ఒప్పుకుంటున్నాడు ప్రియులారా. మళ్ళీ ఏం చెప్తున్నాడు? నువ్వు అదే శిక్షావిధిలో ఉన్నావు, దేవునికి భయపడవా అంటే ఒక విధంగా చెప్పాలంటే మరి ఈ దొంగ పరిస్థితి ఏమైనా బాగుందండి? ఈ దొంగ కూడా చనిపోతాడు కాసేపట్లో. దొంగలు ఇద్దరు దొంగలు ఎముకలు విరగగొట్టబడ్డాయని మనం వాక్యలో చదువుకుంటాం. మరి ఈ దొంగ పరిస్థితి బాగోలేనప్పటికీ ఎదుటి వ్యక్తిని సరిచేయడానికి ప్రయత్నం చేస్తున్నాడండి. మనం మన ఈ దొంగ చనిపోయే స్థితిలో ఉన్న, ఎన్నో శ్రమలు అనుభవిస్తున్న ఎదుటి వ్యక్తిని సరిచేయాలని చూస్తున్నాడు దేవుని తెలుసుకుని. మరి మన పరిస్థితి బాగున్నప్పటికీ మనం ఎంతమందికి దేవుని మాటలు చెప్పగలుగుతున్నాం ప్రియులారా? ఒక్కసారి మనకి మనం వేసుకోవాల్సిన ప్రశ్న. మనకైతే ఇది న్యాయమే. చూడండి, న్యాయం కోసం మాట్లాడుతున్నాడండి. ఒకప్పటి చెప్పాలంటే అప్పుడున్న గవర్నర్ కంటే గొప్పవాడనే చెప్పుకోవాలి. పిలాతుకి తెలుసు ఆయన ఏ దోషం లేదైనా సరే అన్యాయపు తీర్పుకి అప్పగించేశాడు. అయితే ఈ దొంగ ఈ దొంగ మనకిది మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాం.
తప్పును ఒప్పుకుంటున్నాడండి ఇక్కడ. ఎందుకంటే రే ఎందుకురా యేసుక్రీస్తు ప్రభువుని అలా దూషిస్తావు, నువ్వు దొంగవే, నేను దొంగనే, నువ్వు పాపం చేసావు, నేను పాపం చేసాం, కాబట్టి మన క్రియలకు ఫలితంగా మనకి ఈ శిక్ష తగు తగినది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఏ తప్పు చేయలేదు. అదే చెప్తాడు చూడండి, మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పాడంటండి. వండర్ఫుల్ వర్డ్ అండి ఇది. ఆయనలో ఏ తప్పిదము లేదని, ఏ పాపము లేదని, ఆయన పరిశుద్ధుడని చెప్పడం జరిగింది ప్రియులారా. అపోస్తలుల కంటే ముందుగా యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధుడని సాక్ష్యం ఇచ్చిన మహానుభావుడండి ఈ దొంగ. మనం ఈ దొంగ కోసం ఇంతలా ఆలోచించి ఉండకపోవచ్చు, కానీ చూడండి ఈయనలో ఏ తప్పిదము లేదని చెప్తున్నాడు. అపోస్తలులైన పౌలు అపోస్తలులు యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత చెప్పారు తప్ప యేసుక్రీస్తు బ్రతుకున్నప్పుడు ఎప్పుడైనా చెప్పారండి ఆయన పరిశుద్ధుడని? కానీ ఈ దొంగ మాత్రం చెప్పడం జరిగింది. అప్పుడు అంటున్నాడు కదా ఆయన చూచి, యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమనెను. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు చనిపోతే ఆయన రాజ్యం ఏంటి అని ఆ దొంగకి డౌట్ రావచ్చు. కానీ ఏమంటున్నాడు, ఆత్మ సంబంధమైన మాటలు ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది. నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమనెను. అంటే యేసుక్రీస్తు ప్రభువారు రాజ్యం ఉందని, ఆ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోమని అనడం జరుగుతుంది. మరి యేసుక్రీస్తు ప్రభువారిని ఆ దొంగ ఆత్మ సంబంధంగా అర్థం చేసుకున్నాడు. నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవడం కూడా జరుగుతుంది. చూడండి, అందుకు ఆయన ఈ మాటలను బట్టి ఆ దొంగ పాపాన్ని ఒప్పుకున్నాడు. పాప మొదట్లో పాపాన్ని ఖండించాడు, పాపాన్ని ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానన్ను. అందుకిచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు పరదైసు. మరి మొదటి దొంగ దాన్ని పొందుకున్నాడండి? మొదటి దొంగ పొందుకున్నాడా? పొందుకోలేదండి, నరకానికి వెళ్ళిపోతాడు. యేసుక్రీస్తు ప్రభువారిని శరీర సంబంధంగానే అర్థం చేసుకున్నాడు, నరకానికి వెళ్ళిపోతాడు. రెండవ దొంగ ఆత్మ సంబంధంగా ఆయన అర్థం చేసుకున్నాడు, నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా పరదైసు ఇవ్వడం జరిగింది. మరి అప్పటికి బాప్తిస్మము బాప్తిస్మము దొంగ తీసుకోలేదు కదా, పరదైసుకు వెళ్ళడం ఏంటని మనకి డౌట్ రావచ్చు. బాప్తిస్మం అనేది అప్పటికి ఆజ్ఞగా ఇవ్వబడలేదండి. బాప్తిస్మం క్రీస్తు క్రీస్తు గూర్చిన బాప్తిస్మం ఎప్పుడు ఆజ్ఞగా ఇవ్వబడింది? యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచినప్పుడు మాత్రమే మనకి ఆజ్ఞగా ఇవ్వబడడం జరిగింది. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెప్తారు కదా, ఇది నా ఇది నా రక్తము వలనైనా క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధన వచ్చిన తర్వాతే కదండి మనం బాప్తిసం కోసం మాట్లాడుకుంటున్నాం.
అయితే బాప్తిస్మం అనేది అప్పటికి లేకపోయినప్పటికీ మొత్తానికి పరదైస్ అయితే ఇవ్వడం జరిగింది. మరి అతని పాపాలు క్షమించబడ్డాయా? క్షమించబడ్డాయి. ఎవరు క్షమించారు? యేసుక్రీస్తు ప్రభువారు క్షమించారు. మరి ఆయనకు అధికారం ఉందా పాపాలు క్షమించే అధికారం? ఒకసారి మనం చూసుకున్నట్లయితే మార్కు సువార్త రెండవ అధ్యాయము పదో వచనం చూసుకున్నట్లయితే, అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకోవలనని వారితో చెప్పి. పాపములు క్షమించే అధికారం ఎవరికి ఉందంటండి? భూమి మీద మనిషి కుమారునికి ఉంది. కాబట్టి ఆ దొంగ పాపాలు అనేవి క్షమించడం జరిగింది. ఈ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రియులారా, మనం కూడా మనం చేసిన పాపాలను ఒప్పుకుని పశ్చాత్తాపడి తండ్రి నన్ను క్షమించు మనం మనం ఒప్పుకున్నాం అనుకోండి, మనం అడిగామనుకోండి, మన పాపాలు ఒప్పుకుంటే ఖచ్చితంగా యేసు ప్రభు వారు మన పాపాలని క్షమిస్తాడండి. యెహెజ్కేలు గ్రంథం ఈ వాక్ ఈ మాట చెప్పుకుని ముగించుకుందామని. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనం నుంచి చూసుకున్నట్లయితే, దుష్టులు మరణము నొందట చేత నాకేమాత్రమైన సంతోషం కలుగునా? చూసారండి, దుష్టులుగా ఉండి మనం చనిపోతే ఆయనకి సంతోషం లేదంటండి. వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం. మన ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే ఆయనకు సంతోషం అంట. అయితే ఇంకా చివరి చూసుకున్నట్లయితే, అయితే నీతిపరుడు తన నీతిని విడిచి పాపం చేసి దుష్టులు చేయు హేయక్రియలన్నింటి ప్రకారం జరిగించిన ఎడల అతడు బ్రతుకునా? ఇప్పుడు నీతిగా బ్రతుకుతూ ఫస్ట్ నుంచి కూడా నీతి నీతిగా బ్రతికాడు అనుకోండి, నీతి కార్యాలు చేస్తాడు. నీతిగా బ్రతికిన నీతి కార్యాలు చేస్తాడు. అయితే ఆ నీతిగా బ్రతికిన వాడు దుష్టులు చేయు ఏదైనా హేయ కార్యాలలో, దుష్ట కార్యాలలో ఏదైనా ఒక్క కార్యం చేశాడు అనుకోండి, అతని నీతి కార్యాలు ఏమంటున్నాడు చూడండి, అతడు చేసిన నీతి కార్యములు ఏ మాత్రమును జ్ఞాపకములోనికి రావు అంటూ ఇరవై ఏడో వచనం చూడండి. మరియు దుష్టుడు తాను చేయుచూ వచ్చిన దుష్టత్వము నుండి మరలి నీతి న్యాయములు జరిగించిన ఎడల తన ప్రాణమును రక్షించుకొనును. ఇప్పుడే మనం యేసుక్రీస్తు నామములో మన పాపాలు ఒప్పుకుని ప్రాయశ్చిత్తం పొందినప్పుడు మనం చేసిన పాపాలన్నీ లెక్కలోకి తీసుకోడంటండి దేవుడు, మనల్ని రక్షిస్తాడంట. మనం పశ్చాత్తాపడి మనం పర పరలోకం అడిగినప్పుడు ఖచ్చితంగా ఆయన ఆయన మనకు పరలోకం ఇస్తాడు. అట్టి భాగ్యం మనందరికీ కలగాలని మనసారా కోరుకుంటూ దేవుడి ఈ వాక్యమును మన హృదయములో ఫలింపజేయునుగాక. ఆమెన్.